మేషరాశి వాళ్ళకి ఆగస్ట్ నెలలో ఆగస్ట్ మాస ఫలితాలు ఎలా ఉంటాయో మాసంలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం గం గణపతి నమః, ఓం గురుభ్యో నమః. గురువు గారి ఆశీస్సులతో ఈ ఛానల్లో వీడియోస్ అనేది మేము అప్లోడ్ చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వాళ్ళకి ఆగస్ట్ నెల రాశి ఫలాలు 2025 ఎలా ఉంటుందంటే, ఈ మాసంలో ఈ రాశి వారి గ్రహ సంచారం వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. అన్ని రంగాల్లో పనిచేసే వాళ్ళకు కూడా మంచి నెల, మంచి మాసం ఈ మాసం అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఇంట బయట మంచి మర్యాద, పలుకుబడి పెరుగుతుంది. ఇంట బయట వీళ్ళకి ఈ మాటకి ఎదురు ఉండదు. వీళ్ళకి ఎప్పటి నుంచైనా అనారోగ్యంతో బాధపడే వాళ్ళు మేషరాశి వాళ్ళు ఈ నెలలో వీళ్ళకి కొంతవరకు అది మార్పు వస్తుంది. అంటే దానికి తగిన ఫలితము పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎటువంటి యూజ్ ఉండదు కదా, వాళ్ళకి ఈ నెల కొద్దిగా ఉపశమనం అయితే కలిగిస్తుంది. ఇంకా ఆర్థికంగా ఉండే వాళ్ళకి ఆర్థిక పరంగా ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతుంది. ఇంకా మీరు ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలి అండ్ మధ్యలో ఆగిపోయి ఉంటాయి కదా, ఆ పనులు అయితే ఈ ఆగస్టు నెలలో మీకు కొంతవరకు మీకు పాజిటివ్గా అంటే ఆ కార్యం మీకు సిద్ధించేటట్టు అయితే మేషరాశి వాళ్ళకి ఉంటుంది. ఇంకా సంతానం విషయంలో వీళ్ళు మంచి శుభ ఫలితాలను అయితే పొందుతారు. అండ్ సంతానం గురించి దిగులు పడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది చేయాలి అది చేయాలి అనేసి. సంతానం అంటే పిల్లల కోసం విద్య కానీ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటే దానికి చింతపడుతూ ఉంటారు, అంటే బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ నెల శుభవార్తలు అయితే అందుతారు. ఇంకా ఉద్యోగంలో చేసే వాళ్ళకి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కొద్దిగా వరకు పాజిటివ్ అంటే 99% అయితే వాళ్ళకి ప్రమోషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే వాళ్ళకి మంచి హోదా అంటే మంచి పేరు, అంటే ఏదైనా వర్క్ చేస్తే ఈ నెల వాళ్ళకి మంచి పేరు అంటే మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఈ రాశి వాళ్ళకి చాలా చాలా పెద్ద వాళ్ళకి రాజకీయ ప్రముఖులతో పరిచయం అయ్యే అవకాశం అయితే లభిస్తుంది. ఇంకా ఈ రాశి వాళ్ళు ఇతరులకి సహాయం చేసే హోదాకు వచ్చే పరిస్థితి దైవం కలిగిస్తుంటుంది. ఇంకా మాసంలో ఈ ఆగస్ట్ మాసంలో వీరికి చిన్న చిన్న చికాకులు అంటే ఈ నెలలో జలుబు, జ్వరం అంటే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, వాళ్ళకి కొద్ది కొద్దిగా ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. వాటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే టాబ్లెట్ లేకపోతే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడమో తెలుసుకుంటే వీళ్ళకి మంచిగా అయితే ఈ మాసం ఉంటుంది. ఇంకా దూర ప్రయాణాలు చేయాలి అనుకున్నప్పుడు దైవ దర్శనం చేసుకుంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అంటే నవగ్రహాల్ని పూజించడం వల్ల, నవగ్రహాలు తిరగడం వల్ల వీళ్ళకి ఏదైనా అంటే దూర ప్రయాణాలకి ఎక్కడైనా అవకాశం కోసం వెళ్తున్నప్పుడు, ఏదైనా పని కోసం వెళ్తున్నప్పుడు ఇలా నవగ్రహ ప్రదక్షిణలు చేస్తే వీళ్ళకి మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా కొంతమందికి చాలా కష్టంగా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే శనివారం రోజున ఏదైనా గుడికి వెళ్ళి, కుదిరితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు కొద్దిగా ప్రసాదం తీసుకొని వెళ్ళేసి అక్కడ ఉండే కొంతమంది భక్తులకి పూజ గుడికి వస్తుంటారు కదా, వాళ్ళకి మీ తోచినంత ప్రసాదాన్ని పంచి పెట్టడం వల్ల మీకు ఏదన్నా శుభ ఫలితం మంచిగా ఉంటుంది. అంటే మీరు ఎప్పటి నుంచో ఆశిస్తున్నా అంటే ఆర్థికంగా బాగలేనప్పుడు, ఇంట్లో చాలా చికాకుగా ఉన్నప్పుడు, డబ్బులు ఎక్కడ అడిగినా దొరకపోయినప్పుడు, అంటే ఏంద్రా బాబు ఇలా ఉంది, ఇంక దీనికి పరిష్కారం లేదా అని అనుకుంటూ ఉంటారు కదా, మీరు ఇంకా దైవుడి మీద భారం వేసినప్పుడు ఇలా శనివారం ఒక్కరోజు వెళ్ళేసి మీకు తోచినంత ప్రసాదం, గుగ్గులు కానీ, ప్రసాదం కానీ, పొంగల్ కానీ, పులుసన్నం కానీ, పెరుగన్నం కానీ, లేదు మేము అవి తీసుకొని వెళ్ళలేము అనుకుంటే దజిన అట్టి పళ్ళన తీసుకొని వెళ్ళేసి అక్కడ వాళ్ళకి ఇవ్వండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.